Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా మీరందరూ తెలుసుకోగలరు grafting nursery గురించి అండి. సో grafting మొక్కల వల్ల లాభాలు సో అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు డైరెక్ట్గా grafting ఎలా చేస్తారు అండ్ grafting అయిన తర్వాత మొక్క ఎలా ఉంటుంది. సో అన్నీ కూడా మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోవాలి తెలుసుకోగలరు లైవ్లో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హైదరాబాద్కు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో మెడ్చల్ దగ్గర ఉంటుందండి. అండ్ ఓనర్ నేమ్ వచ్చేసి కోటిరెడ్డి. అండ్ మొబైల్ నెంబర్ వచ్చేసి eight six double eight two one double seven seven nine అండి మొబైల్ నెంబరు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి అండ్ మెసేజెస్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ తీసుకుంటే గనక ప్రజెంట్ ఈ వీడియోలో లైవ్లో చూస్తున్నారు సాహో మొక్కకి అంటు కడుతున్నారండి. grafting అంటే అంటు కట్టడం. అడవి వంకాయకి అంటే ఫారెస్ట్ బ్రింజల్కి అంటు కడతారనమాట. సో ఫారెస్ట్ బ్రింజల్ ఎందుకు అంటే కనుక అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వేరు వ్యవస్థ. సో అందువలన అనమాట చాలా మంచిగా చేస్తున్నారు grafting అనేది. అండ్ ఇక్కడ ఈ వీడియోలో మీరు చూడొచ్చు grafting అయిన తర్వాత సో వంకాయకి grafting అనేది చేశారండి ఇక్కడ. అండ్ అన్ని రకాల వంకాయ మొక్కలకు grafting అనేది చేస్తారు. మీకు ఏ వెరైటీ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో వంకాయ రెడీ అయినాక అంటే grafting అనేది కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మీరు లైవ్లో చూడొచ్చు grafting అయిన మొక్క ఏ విధంగా ఉంది అనేది. అండ్ ఇక్కడ క్లిప్ తీసి చూపిస్తున్నారు చూడండి, grafting అయిన తర్వాత మొక్క ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చాలా భారీ వర్షాలు వచ్చినప్పటికీ అండ్ ఎక్కువగా ఎండలు వచ్చినా కానీ ఈ మొక్క అనేది కొంచెం తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందువలన grafting మొక్కలు ఎక్కువగా ఇప్పుడు డిమాండ్ అవుతుంది. అండ్ ఈ ప్రైస్ వచ్చేసి ప్రతి మొక్క అంటే ఒక్కొక్క మొక్క ఆరు రూపాయలు పడుతుందండి. చాలా మంచిగా అంటే ప్రైస్ పెంచడం ఇలాంటివి ఏమీ ఉండవు వీళ్ళ దగ్గర. తక్కువ రేటుకి అంటే మామూలుగా అంటే వేరే చోట్లలో అంటే అన్ని ప్లేసెస్లో ప్రైస్ పెంచినప్పటికీ ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది. అండ్ grafting మొక్క చాలా మంచిగా యూజ్ అవుతుంది అనేసి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా చెప్పారు. అండ్ అధిక దిగుబడి ఉంటుంది అండ్ లైఫ్ కూడా ఎక్కువగా ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కనుక టమోటా కటింగ్ పడినప్పటి నుంచి ఆరు నెలలు వస్తుందండి grafting అయిన మొక్క పెట్టారు అంటే గనక. సో మామూలుగా మూడు నెలలు నాలుగు నెలలు అలా ఉంటే గనక grafting అయిన మొక్కలు వచ్చేసి లైఫ్ టోటల్ లైఫ్ తొమ్మిది నెలలు ఉంటుంది. ఇంకా కటింగ్ పడి నుంచి పడినప్పటి నుంచి తీసుకుంటే గనక ఆరు నెలల వరకు ఉంటుంది అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఈ మొక్క ప్రైస్ వచ్చేసి ఆరు రూపాయలు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ అండ్ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే గనక ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి మొబైల్ వాట్సాప్ నెంబర్కి అండ్ మొబైల్ నెంబర్కి కాల్ కానీ మెసేజెస్ కానీ చేయొచ్చు. And okay friends, thank you for watching this video. And మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేయాలి అంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి. అండ్ నలభై ఐదు రోజులు పడుతుందండి ఈ మొక్క రెడీ అవ్వాలంటే. సో నలభై ఐదు రోజులు ముందుగా మీరు చెప్పారంటే వీళ్ళు ఆర్డర్ రెడీ చేసి పెడతారు. And thank you.